ఏ మరియు బి అన్న ఇద్దరు ముస్లిం వ్యక్తులు తమ రోజును నమాజ్తో ప్రారంభించేవారు. ఇద్దరు వ్యక్తులు కూడా ఐదు పూటల నమాజ్ చదువుతూ అల్లాహుతాలాకు వారిని పేదరికం నుండి బయటకు తేవాలి అని మనసారా దువా చేసేవారు. ఏ యొక్క దువా అన్నది అంగీకరింపబడలేదు. కానీ బి యొక్క దువా అన్నది అంగీకరింపబడింది. దీనికి గల ముఖ్య కారణమేంటో మీకు తెలుసా? సహీ అల్ బుఖారీ మరియు ముస్లిం హదీసుల ప్రకారం అల్లాహుతాలా నా దాసుడు నా గురించి ఏ విధంగా అయితే ఆలోచిస్తాడో అతడు నన్ను అదే విధంగా పొందుతాడు అని తెలియజేశారు. ఏ మరియు బి ఇద్దరు కూడా అల్లాహుతాలాకు దువా చేసేవారు. అందులో ఏ అన్న వ్యక్తి అల్లాహుతాలాకు అతను అంటే ఇష్టం లేదు అని, అతడి పరిస్థితిని అల్లాహుతాలా మార్చరు అని, అల్లాహుతాలా ఎల్లప్పుడూ ఇతనిని పేదవాడిగానే బాధలోనే చూడాలి అని అనుకుంటున్నారు అని ఈ వ్యక్తి అల్లాహుతాలా మీద ఒక అబద్ధపు నమ్మకాన్ని పెట్టుకున్నాడు. కానీ బి అన్న వ్యక్తి అల్లాహుతాలాకు అతనంటే ఇష్టము అని, అల్లాహుతాలా అతనిని ధనవంతుడు చెయ్యాలి అని అనుకుంటున్నారు అని ఈ విధమైన నిజమైన నమ్మకంతో అతడు దువా చేసేవాడు. కాబట్టే అతని దువా అన్నది త్వరగా అంగీకరింపబడింది. సేమ్ మనం కూడా అంతే. మనం అల్లాహుతాలా పట్ల ఏ విధమైన నమ్మకమైతే ఉంచుకుంటామో మన దువాలు అదే విధంగా అంగీకరింపబడతాయి. కాబట్టి అల్లాహుతాలా యొక్క లక్షణాలను తెలిపే అల్లాహ్ యొక్క 99 పేర్లను నేర్చుకుని అల్లాహ్ పట్ల నిజమైన నమ్మకాన్ని ఏర్పరచుకోండి. అలాగే అల్లాహుతాలా మనల్ని బాధ పెట్టేవారు కాదు అని, మనకు సంతోషాలను ఇచ్చేవారు అని అర్థం చేసుకోండి.